హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మళ్ళీ రైతు స్థాయిలో మనకి ఇప్పుడు ఒక మళ్ళీ ఒక కొత్త ఛాలెంజ్ అయితే తీసుకుంటున్నాము. లాస్ట్ టైం మీకు అక్కడ నేను మొక్కజొన్న పెట్టాను. కొత్తగా మనమే ఎవరి సహాయం లేకుండా మనమే మంచి ఈజీ మెథడ్లో ప్రతి రైతుకి అర్థమయ్యే విధంగా ఈజీ మెథడ్లో డ్రిప్ సిస్టమ్ వేసుకున్నాము. సక్సెస్ఫుల్గా క్రాప్ తీసుకోగలం. అని యావరేజ్ మనకి నలభై క్వింటాల పద్దెనిమిది కిలోలు ఎంత అంటే నలభై కిలోలు ఎగ్జాక్ట్లీ మనకి మొక్కజొన్న అయితే దిగుబడి రావడం అయితే తీసుకున్నాము. ఇప్పుడు మళ్ళీ మనం కొత్త పంటలు పెడుతున్నాము. అప్పుడు వేసిన ఆ డ్రిప్ మెజర్మెంట్ దీనికి సెట్ అవ్వడం లేదు కాబట్టి దీనికి మళ్ళీ కొత్త కనెక్షన్ అయితే మనం ప్లాన్ చేస్తున్నాము. అదేంటని మీకు బ్యాక్ కెమెరా ఆన్ చేసి వివరం అయితే చెప్తాను. ఇప్పుడు ఈ ఫీల్డ్ మీరు చూస్తున్నారు కదా, ఇది మనం ఎగ్జాక్ట్గా కొలత కూడా కొలవలేదు, ఇంకా ఎంతవరకు వచ్చిందో తెలియదు. కాకపోతే సీడ్ అయితే పెట్టేసాం. ఇక్కడ ఒక రకం పెట్టాము, ఆ చివర మీకు కనిపించేది వేరే రకం వాళ్ళు అయితే పెట్టడం అయితే జరిగింది. డ్రిప్ అయితే లేదు మనకు అదృష్టానికి నిన్న మనం వర్షం పడింది కాబట్టి ప్రస్తుతానికి తేమ అయితే సరిపోయింది. ఈ రోజు మనం డ్రిప్ లైన్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ రాయి దగ్గర నుంచి సెంటర్ పాయింట్ అయితే పెట్టుకున్నాం. కరెక్ట్గా డిస్టెన్స్ కొలుచుకుంటే వన్ నాట్ ఫైవ్ ఫీట్ అయితే వచ్చింది, నూట ఐదు అడుగులు వచ్చింది సెంటర్. ఇటు నూట ఐదు అడుగులు, ఇటు పక్క నూట ఐదు అడుగులు అనమాట. ఇది మన మనం ఉండే రూమ్ ఇది. ఇక్కడ నుంచి మనం సెంటర్ దీనికి కొత్తగా సెక్షన్ అయితే సెట్ చేస్తున్నాం. ఈ రోజు అయితే పని అయితే స్టార్ట్ అయింది. సక్సెస్ఫుల్గా పని అంతా కంప్లీట్ అయిపోవాలని చెప్పి కోరుకోండి. ఇది అయిపోయిన తర్వాత దీన్ని ఫుల్ డీటెయిల్స్ మళ్ళీ దానికిలాగా అది ఎంత ప్రాపర్గా మీకు వీడియో చేసి చెప్పడం జరిగిందో అంతే క్లియర్ కట్గా దీనికి కూడా వీడియో అయితే చేస్తాను. ఈ మెజర్మెంట్లో మనకి టొమాటోస్ కానీ బొప్పాయి సారీ టొమాటోస్ కానీ వంగ కానీ ఇలాంటి క్రాప్స్ అయితే సక్సెస్ఫుల్గా అయితే పెట్టుకోవచ్చు. దీనికి ఎంత అవుతుంది ఏంటనేది ఇందులో అవకాశం ఉన్నంత వరకు పాత మెటీరియల్తో ఉపయోగిస్తాను. కానీ కొలతలు అయితే ఖచ్చితంగా మీకు చెప్తాను ఎంతవరకు వస్తుంది ఏంటనేది. ఎవరైనా వేసుకోవాలన్నా ఇది ఈ మెథడ్ కూడా ఉపయోగించుకోవచ్చు. చూద్దాం, ఫైనల్ అవుట్పుట్ వచ్చిన తర్వాత మీకు కంప్లీట్ అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇక ఈ మొత్తం ఈ ఫీల్డ్ చూడండి, మీకు గుర్తుగా మా బిల్డింగ్ ఇది, మనం ఉండే రూము, అది మన డైరీ షెడ్ అనమాట. ఇది కరెక్ట్ ఫీల్డ్. ఇక్కడేమో మనకి సూపర్ నేపియర్ గడ్డి గ్రాస్ అయితే ఉంది. ఇది మన ఫీల్డ్. ఇది కంప్లీట్ నెక్స్ట్ వీడియోలో ఫుల్ వీడియో అయితే చేస్తాను. Thank you.